SwadharmaIAS ACADEMY సమర్పిస్తున్న ఈ ప్రత్యేక విశ్లేషణకు అందరికీ స్వాగతం. ఒక్కసారి ఆలోచించండి, మనలో ప్రతి ఒక్కరికి ఒక రక్షణ కవచం ఉంటుందా? అంటే మనల్ని ఎవరూ అన్యాయం చేయకుండా కాపాడేది ఏదైనా ఉందా? ఉంది. మన భారత రాజ్యాంగమే మనకు ఆ కవచాన్నిచ్చింది. అవే ప్రాథమిక హక్కులు. మరి ఈరోజు మనందర్నీ కాపాడే ఈ శక్తివంతమైన రాజ్యాంగ కవచం గురించి వివరంగా తెలుసుకుందాం. చట్టాల ప్రభుత్వం కాని మనుషులది కాదు. చూడండి, ఎంత శక్తివంతమైన మాటో ఇది. అసలు మన రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు ఎందుకున్నాయో చెప్పడానికి ఈ ఒక్క వాక్యం చాలు. దీనర్థమేంటంటే, దేశం ఏ ఒక్క వ్యక్తి ఇష్టప్రకారం వాళ్ళ సొంత నియమాలతో నడవకూడదు. అంతా చట్టం ప్రకారమే జరగాలి. ఈ హక్కులు ప్రభుత్వం కూడా తన పరిధి దాటకుండా చూసుకుంటాయన్నమాట. సరే, ఈ హక్కుల ఆలోచన మనకి ఎక్కడ్నుంచొచ్చింది? మన రాజ్యాంగంలో వీటికింత ప్రాముఖ్యత ఎందుకిచ్చారు? మన రాజ్యాంగంలోని మూడవ భాగం, అంటే పార్ట్ త్రీ, పూర్తిగా ఈ హక్కుల గురించే మాట్లాడుతుంది. ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు వీటి గురించే ఉంటుంది. మన రాజ్యాంగ నిర్మాతలు దీనికి అమెరికా రాజ్యాంగంలోని బిల్ ఆఫ్ రైట్స్ నుంచి స్ఫూర్తి పొందారు. అందుకే దీని గర్వంగా భారతదేశ మాగ్నా కార్టా అని పిలుస్తారు. వీటిని ఊరికే హక్కులు అనకుండా ప్రాథమిక హక్కులు అని ఎందుకంటున్నారంటే, వీటికి గ్యారంటీ ఇచ్చేది మరెవరో కాదు, స్వయంగా మన రాజ్యాంగమే. దేశంలో అన్ని చట్టాల కన్నా రాజ్యాంగం గొప్పది కదా, అందుకే ఇవి అంత ప్రత్యేకం. అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ఇవి న్యాయసమ్మతమైనవి, అంటే జస్టిషియబుల్. సింపుల్గా చెప్పాలంటే ఎవరైనా మన హక్కులను కాలరాస్తే మనం నేరుగా కోర్టుకు వెళ్లి న్యాయం అడగొచ్చు. ఇది చాలా పెద్ద పవర్. సరే, మరి ఈ రాజ్యాంగ కవచమంటున్నాం కదా, ఇందులో మనల్ని కాపాడే పొరలేమేమున్నాయో చూద్దామా? మనకి మొత్తము ఆరు రకాల ప్రాథమిక హక్కులు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. అయితే ఒక చిన్న విషయం, మన రాజ్యాంగం మొదట అమల్లోకి వచ్చినప్పుడు ఏడు ప్రాథమిక హక్కులు ఉండేవి. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తీసేశారు. అందుకే ఇప్పుడు మనకు ఆరు ప్రాథమిక హక్కులు మాత్రమే ఉన్నాయన్నమాట. చూడండి, ఇవి ఆ ఆరు రకాల హక్కులు. సమానత్వపు హక్కు, స్వాతంత్ర్యపు హక్కు, దోపిడీకి వ్యతిరేకంగా హక్కు, ఇలా ప్రతిదీ మన స్వేచ్ఛకు ఒక బలమైన పునాది లాంటిది. మన జీవితంలోని ప్రతి ముఖ్యమైన అంశాన్ని ఇవి కాపాడతాయి. సరే, ఇప్పుడు వీటిలో ఒక్కొక్క దాని గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. మొట్టమొదటిది, అలాగే అన్నింటికన్నా ముఖ్యమైనది, సమానత్వపు హక్కు. నిజం చెప్పాలంటే ఇది మన రాజ్యాంగ కవచానికి పునాదిలాంటిది. సింపుల్గా చెప్పాలంటే చట్టం ముందు అందరూ ఒక్కటే, ఎక్కువ కాదు, తక్కువ కాదు. ఈ ఆర్టికల్ ఫోర్టీన్లో రెండు ముఖ్యమైన కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఒకటి, చట్టం ముందు సమానత్వం. అంటే ఏంటి? దేశ ప్రధాని అయినా ఒక సామాన్య పౌరుడైనా చట్టం దృష్టిలో ఇద్దరూ సమానమే, ఎవరికీ ప్రత్యేక మినహాయింపులు ఉండవు. రెండోది, చట్టాల సమాన రక్షణ. అంటే ఒకేలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్లందర్నీ చట్టం ఒకేలా చూడాలి. ఒకే తప్పు చేసిన ఇద్దరు వ్యక్తులకు ఒకే రకమైన శిక్ష పడాలి. అన్ ఈ సమానత్వపు హక్కు ఆచరణలో ఎంత పవర్ఫుల్ అనేది చెప్పడానికి ఆర్టికల్ పదిహేడు ఒక అద్భుతమైన ఉదాహరణ. ఇది మన సమాజంలో వేళ్లూనుకుపోయిన అంటరానితనం అనే దురాచారాన్ని ఏ రూపంలో ఉన్నా సరే పూర్తిగా రద్దు చేస్తుంది. ఇది చారిత్రకంగా జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే ఒక గొప్ప అడుగు. సరే, సమానత్వం తర్వాత మన కవచంలో మరో ముఖ్యమైన పొర ఏంటంటే స్వాతంత్ర్యపు హక్కు. ఇది మన పౌరులకు రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛల గురించి మాట్లాడుతుంది.
ఈ ఆర్టికల్ నైన్టీన్ మన వ్యక్తిగత స్వేచ్ఛకు ఆరు మూల స్తంభాల లాంటిది. మనకు నచ్చింది మాట్లాడే స్వేచ్ఛ, శాంతియుతంగా సమావేశమయ్యే స్వేచ్ఛ, సంఘాలు పెట్టుకునే స్వేచ్ఛ, ఈ దేశంలో ఎక్కడికైనా వెళ్లే స్వేచ్ఛ, ఎక్కడైనా నివసించే స్వేచ్ఛ, నచ్చిన వృత్తిని చేసుకునే స్వేచ్ఛ, ఇవన్నీ మనకు ఈ ఆర్టికల్ ఇస్తుంది. నిజానికి ఇవే కదా ఒక ప్రజాస్వామ్యానికి ఊపిరి. అయితే ఇక్కడొక ముఖ్యమైన ప్రశ్నొస్తుంది. ఈ స్వేచ్ఛలకు ఏమైనా హద్దులున్నాయా? అంటే ఒక వ్యక్తి తనకు నచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడొచ్చా? ఏది పడితే అది చెయ్యొచ్చా? ఖచ్చితంగా లేదు. ఏ హక్కు కూడా అపరిమితం కాదు. వ్యక్తిగత స్వేచ్ఛకు సమాజ శ్రేయస్సుకు మధ్య ఒక బ్యాలెన్స్ ఉండాలి. అందుకే దేశభద్రత, సార్వభౌమత్వం, పబ్లిక్ ఆర్డర్ లాంటి కొన్ని కారణాల వల్ల ప్రభుత్వం వీటిపై సహేతుకమైన ఆంక్షలు విధించవచ్చు. అయితే ఆ ఆంక్షలు నిజంగా సహేతుకమైనవా కాదా అని చివరికి తేల్చేది కోర్టులే. ఇప్పటి వరకు మనం రెండు ముఖ్యమైన హక్కుల గురించి చూశాం. ఇప్పుడు సమాజంలోని కొన్ని ప్రత్యేక వర్గాలను, అలాగే మనందరి వ్యక్తిగత నమ్మకాలను కాపాడే మరికొన్న హక్కులను కూడా క్లుప్తంగా చూద్దాం. ఉదాహరణకు దోపిడీకి వ్యతిరేకంగా హక్కు. ఇది మనుషుల్ని అమ్మడం, కొనడం, వెట్టిచాకిరీ, పిల్లలతో ప్రమాదకరమైన పనులు చేయించడం లాంటివి నిషేధిస్తుంది. ఇక మత స్వాతంత్ర్యపు హక్కు మనకు నచ్చిన మతాన్ని స్వీకరించే, ఆచరించే స్వేచ్ఛనిస్తుంది. అలాగే సాంస్కృతిక విద్యా హక్కులు ముఖ్యంగా మైనారిటీల భాష, సంస్కృతిని కాపాడటంతో పాటు వాళ్లు సొంతంగా విద్యాసంస్థలు నడుపుకోవడానికి కూడా అవకాశమిస్తాయి. సరే, ఇప్పటిదాకా మనం ఈ రాజ్యాంగ కవచంలో ఉన్న రకరకాల పొరల గురించి మాట్లాడుకున్నాం. అన్నీ బాగున్నాయి. కానీ అసలు పాయింట్ ఏంటంటే, ఈ కవచానికి పవర్ ఎక్కడి నుంచొస్తుంది? ఈ హక్కులన్నీ పుస్తకాల్లోనే ఉంటే ఏం లాభం? వాటిని నిజంగా అమలు చేసే మెకానిజం ఏంటి? ఇప్పుడు దాని గురించి తెలుసుకోబోతున్నాం. పరిహారం లేని హక్కుకు అర్థమే లేదు. అందుకే ఆర్టికల్ థర్టీ టూ ఉంది. దీన్ని మనం అన్ని హక్కులను కాపాడే ఒక సూపర్ హక్కు అనొచ్చు. ఎందుకంటే మన ప్రాథమిక హక్కుల్లో దేనికైనా భంగం కలిగితే మనం నేరుగా సుప్రీంకోర్టుకే వెళ్ళొచ్చు. హైకోర్టుకు కాదు, నేరుగా సుప్రీంకోర్టుకే. అంతటి అధికారాన్ని మనకు ఈ ఆర్టికల్ ఇస్తోంది. మరి సుప్రీంకోర్టు ఈ హక్కులను ఎలా కాపాడుతుంది? రిట్స్ అనే కొన్ని స్పెషల్ ఆర్డర్స్ జారీ చేయడం ద్వారా. ఇక్కడ చూస్తున్నట్టుగా ఇవి ఐదు రకాలు. ఉదాహరణకు పోలీసులు ఒకరిని అక్రమంగా అరెస్ట్ చేస్తే హేబియస్ కార్పస్ రిట్ వేసి వాళ్లను కోర్టు ముందు ప్రవేశపెట్టమని అడగొచ్చు. ఒక ప్రభుత్వ అధికారి తన డ్యూటీ సరిగా చేయకపోతే మాండమస్ రిట్ ద్వారా చెయ్యమని ఆదేశించవచ్చు. ఇలా ఒక్కో రిట్ ఒక్కో రకమైన అన్యాయాన్ని సరిదిద్దే ఒక శక్తివంతమైన ఆయుధమన్నమాట. ఈ ఆర్టికల్ థర్టీ టూ ఎంత ముఖ్యమైనదో చెప్పడానికి స్వయంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన మాటలు వింటే చాలు. ఆయన ఏమన్నారంటే, ఆర్టికల్ థర్టీ టూ రాజ్యాంగానికి ఆత్మ, దాని గుండె లాంటిది అని. అంటే ఈ ఒక్క ఆర్టికల్ లేకపోతే మిగతా రాజ్యాంగమంతా ప్రాణం లేని శరీరం లాంటిదని ఆయన అభిప్రాయం. చూశారు కదా మన రాజ్యాంగ కవచం ఎంత శక్తివంతమైనదో. అయితే ఈ కవచాన్ని తయారు చేసి కొన్ని దశాబ్దాలు గడిచిపోయాయి. ఇప్పుడు మనం ఇరవై ఒకటవ శతాబ్దంలో ఉన్నాం. Internet, social media, right to privacy ఇలాంటి ఎన్నో కొత్త సవాళ్లు మన ముందున్నాయి. మరి మన రాజ్యాంగ కవచం ఈ కొత్త సవాళ్లను ఎదుర్కోగలదా? ఇది మనందరం ఆలోచించాల్సిన ప్రశ్న. SwadharmaIAS ACADEMY తరఫున ఈ విశ్లేషణను అందించాం. ధన్యవాదాలు.